ఏమో పోరా, ఇంట్లో పైసా నిలిస్తే ఒట్టు, ఎంతొచ్చినా ఏ కానా చేతులు ఉంటలేదు. నీ అవ్వ మా ఓన్కి కొలువు వచ్చినట్టే వచ్చింది, ఇప్పుడేమో సెలెక్ట్ కాలేదంటుర్రు. కాక ఓ పారి ఇల్లును చూపియకపోయినవే, ఏడాదికి 2 మాటల బండి మీదకెళ్ళి కింద పడితివి. ఏ ఈ ఇంటికి వాస్తు మంచిగా లేదు, ఏ పని చేయబోయినా అక్కర్రాదు, ఎంతొచ్చినా లత్తు కొట్టినట్టే అవుతుంది, జర చూపి మోదాలు అని అంటుంటారు. ఇప్పుడు గీ ముచ్చట దేనికంటే.
గులాబీ భవన్ కు వాస్తు దోషం పట్టిందటుల్లో. అది చేయవట్కే అసెంబ్లీ ఎలక్షన్ల కారు పల్టీ కొట్టిందని ఏ సిద్ధాంతి చెప్పిండో గాని రిపేర్లు చాలైనాయి. ఇన్నేళ్లు పడమర దిక్కు వాయువ్యం గేట్లకెళ్లి నడిచేది పెద్ద సారైనా పార్టీ లీడర్లైనా. ఇప్పుడు ఇది బంద్ చేసి తూర్పు దిక్కు ఈశాన్య మూలకున్న గేట్లకెళ్ళి నడుస్తారట. ఇక ఈ కాంచెల్లి ఇళ్ళకెళ్ళే వచ్చుడు, ఇళ్ళకెళ్ళే పోవుడు. కాలు పోతానికి తొవ్వ మంచిగా చేపిస్తున్నారు. ఇప్పటిదాకా ఈ గేటే వాడకపోతుంటేరి. ముంగటున్న బంగ్లా పోలీస్ టవరే, ఈ సందులకెళ్ళి పోతే మెయిన్ రోడ్ వస్తది. ఇక అప్పుడు పాత గేట్ ముంగట ట్రాఫిక్ జామ్ తిప్పలు కూడా తప్పినట్టే పబ్లిక్. వాస్తు అంటే సారు గంత సూటి మరి. సచివాలయానికి భయంకరమైన వాస్తు దోషం ఉందని వచ్చుడే బంద్ చేసి కులగొట్టి కొత్తది కట్టించుకునే సెంటిమెంట్ ప్రకారం ఆరో అంతరంలో సార్ ఆఫీస్ పెట్టుకున్నాడు. బాయికాడ ఫామ్ హౌస్ కట్టినా సర్కార్ బంగ్లాలు కట్టినా తప్పకుండా వాస్తు చూడవలసిందే. గంత నమ్మిక కాబట్టి పార్టీ ఆఫీసు కూడా మారుస్తుండ అన్నట్టు. కానీ ఇది కట్టి 18 ఏండ్లు అప్పటికెళ్ళి ఈ గేట్లకెళ్ళే పోతున్నాడు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, పార్టీ పవర్లకు వచ్చింది, సారు 2 మాటల సీఎం అయిండు, 7 ఎలక్షన్లు పెట్టినా బంపర్ మెజార్టీ తోటి గెలిచిండు, జాతీయ పార్టీని చేసిండు. ఇంత కలిసి వచ్చినా కూడా ఒక్క పారి బ్రేక్ పడ్డందుకే ఈ గేటు బంద్ చేసి ఆ గేట్లకి వెళ్ళిపోవట్టే. సారీ ఎలువాడి సూపర్ ఉన్నా వాస్తే ఓడగొట్టింది అయ్యింది. చూడాలి మరి ఇక పార్లమెంట్ ఎలక్షన్ల కారు వాస్తే ఎట్లుంటదో.